ఒకనొక సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారంటే అసలు కాఫర్ డ్యాములు లేకోకుండానే డయాఫ్రమ్ వాళ్ళు కట్టాలనేటువంటి ఆలోచన చేశామన్నాడు ఆన్ రికార్డ్ మళ్ళీ ఒక్కసారి చెప్తున్నా కాఫర్ డ్యాములు లేకోకుండానే డయాఫ్రమ్ వాళ్ళు నిర్మించాలి అని మేము ఆలోచన చేశాం అన్నాడు ఏం ఆలోచన పద్ధతి నాకు చెప్పు నువ్వు చాలా తెలియగలవుడు కదా మాకేం తెలివితే కూడా మొద్దులు మాకేం తెలియదు అవగాహన లేదు నీకు పెద్ద బ్రహ్మాండమైన అవగాహన ఉంది నలభై సంవత్సరాల రాజకీయ జీవితం ఉంది చాలా నైపుణ్యత ఉంది నీటిపారుదల విషయాల్లో నీకు అద్భుతమైనటువంటి నాలెడ్జ్ ఉంది ఎలా అనుకున్నావో చెప్ప నేను అడుగుతా ఉన్నా అంతేకాదు చంద్రబాబు నాయుడు గారి తప్పిదం వలన ఆ ప్రభుత్వం చేసినటువంటి అనేకమైనటువంటి తప్పిదాల వలన ఈ పోలవరం ప్రాజెక్టు డిలే అయింది ఇది వాస్తవం దానిలో నేను చాలా క్లియర్గా అనేక సందర్భాల్లో చెప్పా మళ్ళా చెప్తా ఉన్నా చాలా చిత్రం ఏంటంటే అసలు ఏ ప్రాజెక్ట్ అయినా ఏం చేస్తారు నదిని ఈ పర్టికులర్ గోదావరి నది చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పాడు చాలా ప్రమాదకరమైన నది అని ప్రమాదకరమైన నది కాదు చాలా ప్రమాదకరమైన వరదలు వచ్చే నది యాభై లక్షల క్యూసిక్లు ప్రవహించే అవకాశం ఉన్నటువంటి నది ఈ నదిని డైవర్ట్ చేయాల్సిన పరిస్థితి ఉంది ఇక్కడ డైవర్ట్ చేయటం అంటే ఈ నది స్ట్రైట్గా వెళ్ళకోకుండా పక్కగా మరచవలసినటువంటి అవసరం నేను అనేక సందర్భాలు చెప్పాను ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు చేసింది అంటే ఆ నదిని డైవర్ట్ చేసే కార్యక్రమం చేసి నది డైవర్షన్ పూర్తి కాకోకుండా నదీ ప్రవాహం పక్కగా మరలి వెళ్ళేటటువంటి స్పిల్వేని అప్రోచ్ ఛానల్ని పైలట్ ఛానల్ని వీటి వేటిని పూర్తి చేయకోకుండా చంద్రబాబు నాయుడు గారు చేసిన పెద్ద తప్పిదం ఏమిటంటే డయాఫ్రమ్ బాల్ గట్టిశారు దయాఫరమ్ వాళ్ళంటే ఎత్తకం రాక్ డ్యామ్ డ్యామ్కి సంబంధించినటువంటి పునాది అది నదీ ప్రవాహం ఇలా ఉంటే ఆ మధ్యలో ఉంటుంది నదీ ప్రవాహం ఇలా ఉన్నప్పుడు అది మధ్యలో కడితే అది కొట్టుకుపోతుంది కాబట్టి నదీ ప్రవాహాన్ని మరలించేటటువంటి కార్యక్రమం చేయాలి చంద్రబాబు నాయుడు గారు చేశారా అయ్యా చంద్రబాబు నాయుడు గారు ద మోస్ట్ నాలెడ్జబుల్ పర్సన్ మోస్ట్ సీనియర్ పొలిటీషియన్ భారతదేశంలోనే నీటి పారుదల మీద అవగాహన ఉన్నటువంటి వ్యక్తి ఏం చేశారు మీను అడుగుతా ఉన్నా మీరు ఆ డయాఫ్రమ్ వాల్ని రెండు వేల పదహారులో గ్యాప్ టూలో నిర్మాణం ప్రారంభించి ఒక చరితాత్మకమైన తప్పిదం చేశారు ఆ నది డైవర్షన్ పూర్తి కాలా స్పిల్వే పూర్తి కాలా అప్రోచ్ ఛానల్ పూర్తి కాలా పైలట్ ఛానల్ పూర్తి కాలా పూర్తి కాకుండా మీరు డయాఫ్రమ్ వాల్ వేసేశారు వేస్తే వేశారు కాఫర్ డ్యాములు పూర్తి చేశారా కాఫర్ చేయాలి సగం సగం కాఫర్ డ్యాములు పూర్తి చేశారు తర్వాత ఏం జరిగింది ఈ కాఫర్ డ్యాములు పూర్తి చేస్తే నది డైవర్షన్ కంప్లీట్ కాకపోతే ఈ కాఫర్ డ్యాములు కొట్టుకుపోతాయి కాబట్టి కాఫర్ డ్యాముల్లో గ్యాప్లు ఎట్టి పెట్టాలి అనేటువంటి నిర్ణయానికి వచ్చారు మీరే చివరిగా అట్టి పెట్టారు మీ టైంలోనే నేను మనవి చేస్తున్నా హండ్రెడ్ పర్సెంట్ మీ టైంలోనే డయాఫ్రమ్ వాల్ దెబ్బ తినడం ప్రారంభమైంది నాట్ ఓన్లీ డయాఫ్రమ్ వాల్ కాఫర్ డ్రాములకు ఉన్నటువంటి జెడ్ రౌటింగ్ అని ఉంటుంది కింద దానికి కూడా డయాఫ్రమ్ వాల్ లాగానే ఉంటుంది అది కూడా వారి టైంలో దెబ్బతింట మొదలెట్టింది దేని కారణం డయా ఈ నదీ డైవర్షన్ పూర్తి చేయకపోవడం వలన కలిగినటువంటి ఈ నష్టాన్ని మీరు మా మీద రుద్దేటటువంటి ప్రయత్నం చేస్తూ వచ్చారు దిది ఇవాళ నేను చెప్తే ఏదో అంబడరాంబాబు గారు చెప్పారులేనో లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్పిందనో మీరు అనుకోవచ్చు నేను కాదు చెప్పింది ఇది ఈ రాష్ట్ర ప్రభుత్వం కాదు చెప్పింది ఇది కేంద్ర ప్రభుత్వం అంతకంటే కాదు జనవనరులకు సంబంధించినటువంటి కేంద్ర ప్రభుత్వం కానీ సిడబ్ల్యూసి కూడా కాదు మేము డయాఫ్రమ్ వాల్ అయితే ఎప్పుడు కొట్టుకుపోయిందో ఈ డయాఫ్రమ్ వాల్ని కొత్తదాన్ని వేయాలని నిర్ణయించారో ఆ నిర్ణయించినప్పుడు మేము రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నప్పుడు మేము ఒక రికమెండ్ చేశాం అయ్యా ఇది దేశంలోనే ఉన్న నిపుణులతో ఒకసారి పరిశీలన చేయండి ఇది చాలా ఇంపార్టెంట్ ప్రాజెక్ట్ ఇది జీవనాడిది డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఫౌండేషన్ వేసి ప్రారంభించినటువంటిది రాజశేఖర రెడ్డి గారు కలలుగన్నటువంటి ప్రాజెక్ట్ ఇది ఈ ప్రాజెక్టు మధ్యలో ఈ డయాఫ్రమ్ వాళ్ళు దెబ్బతినిపోవటం వల్ల ప్రాజెక్టు కుంటుపడింది కాబట్టి దీని మీద స్టడీ చేయాలని మేము కేంద్ర ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తే కేంద్ర ప్రభుత్వం ఒక నిపుణుల కమిటీ వేసింది ఆ నిపుణులు ఎవరో తెలుసా ఆంధ్ర వాళ్ళు కాదు ఇండియా వాళ్ళు కాదు ఇద్దరు కెనడా వాళ్ళు ఇద్దరు యుఎస్ వాళ్ళు నలుగురు వీరెవరు ప్రపంచంలోనే నీటిపారుదల మీద ప్రాజెక్టుల మీద అత్యంత అనుభవం నాలెడ్జి ఉన్నటువంటి వాళ్ళు పోవచ్చు చంద్రబాబు అంత నాలెడ్జ్ లేకపోవచ్చు ప్రపంచంలోనే అత్యంత అద్భుతమైన నాలెడ్జ్ కలిగిన వారిని సెలెక్ట్ చేసుకొని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి వారిని పిలిచాం వారు వచ్చారు ప్రాజెక్ట్ సైట్లోకి దిగారు ప్రాజెక్ట్ సైట్లో ఉండి మొత్తం పరిశీలన చేసి వాళ్ళు ఒక నిర్ణయానికి వచ్చారు వాళ్ళు సిడబ్ల్యుసికి ఒక తాత్కాలిక నివేదిక ఇచ్చారు ఆ తాత్కాలిక నివేదిక తరువాత ఒక పర్మనెంట్గా ఒక నివేదిక కూడా కంప్యూటర్స్ ఇచ్చారు